హాయ్ అండి, అందరికీ నమస్కారం. Bhakthi Naadam యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం కార్తీక పురాణం ఇరవై మూడవ అధ్యాయం శ్రీరంగ క్షేత్రమున పురంజయుడు ముక్తి నొందుట అనే పవిత్ర కథ. అగస్త్య మహర్షి ఒకసారి అత్రి మహర్షిని ప్రశ్నించాడు. ఓ మునీశ్వర, పురంజయుడు కార్తీక వ్రతం ఆచరించిన తరువాత ఏం చేశాడు? ఆ వ్రతఫలం అతనికి ఎలా దొరికింది? అప్పుడు అత్రి మహర్షి ఇలా చెప్పారు. ఓ అగస్త్య, కార్తీక వ్రత ప్రభావం వల్ల పురంజయుడు అసమానమైన బలాన్ని సంపాదించాడు. తన రాజ్యాన్ని తిరిగి పొందాడు. అన్ని శత్రువులను జయించాడు మరియు తన ప్రజలను సుఖ సమృద్ధులతో ఉంచాడు. అతని విష్ణు భక్తి అంతటి గొప్పది. సత్యవంతుడు, దానశీలి, భక్తులకు ప్రియుడు, పరాక్రమవంతుడు అయ్యాడు. పురంజయుడు ఎన్నో యుద్ధాలలో విజయం సాధించినా మనసులో మాత్రం ఒక తృప్తి లేకపోయింది. తనలో తానే ఆలోచించాడు, నేను కార్తీక వ్రతం చేశాను, శత్రువులను జయించాను, రాజ్యాన్ని పొందాను, కానీ ఈ జీవితం యొక్క పరమార్థం ఏమిటి? మోక్షం ఎక్కడ దొరుకుతుంది? ఇలా ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఆకాశం నుండి ఓ ఆకాశవాణి వినిపించింది. పురంజయ, కావేరీ నదీ తీరంలో ఉన్న శ్రీరంగం క్షేత్రంకు వెళ్ళు. అది భూమిపై రెండవ వైకుంఠం. అక్కడ శ్రీరంగనాథ స్వామిని దర్శించి భక్తితో పూజిస్తే నీవు సంసార సాగరాన్ని దాటి మోక్షాన్ని పొందుతావు. అది విని పురంజయుడు రాజ్యభారాన్ని మంత్రులకు అప్పగించి సపరివారముగా శ్రీరంగ యాత్రకు బయలుదేరాడు. మార్గమధ్యంలో ఎన్నో పుణ్యక్షేత్రాలను దర్శించాడు. పుణ్యనదుల్లో స్నానం చేశాడు. దేవతలను పూజించాడు. చివరికి కావేరీ నదీ తీరంలోని శ్రీరంగం చేరుకున్నాడు. అక్కడ ఏమి అద్భుత దృశ్యం! కావేరీ రెండు వైపులా ప్రవహిస్తున్న మధ్యలో ఉన్న దేవాలయంలో శేషశయ్యపై పవలించుచున్న శ్రీరంగనాథ స్వామిని దర్శించాడు. ఆ దృశ్యం చూసి పురంజయుడు పరవశమై చేతులు జోడించి ఇలా ప్రార్థించాడు. ఓ దామోదర, గోవింద, గోపాల, వాసుదేవ, ముకుంద, ప్రహ్లాద వరద, గరుడధ్వజ, పరమాత్మ, నువ్వే శరణు. నా జీవితమంతా నీ సేవలో గడపాలనుకుంటున్నాను. అలా భక్తితో స్తోత్రాలు చేస్తూ కార్తీక మాసమంతా శ్రీరంగంలోనే గడిపాడు. అతడు అక్కడ దీపారాధన పూజ, దాన ధర్మాలు, ఉపవాసాలు చేస్తూ శ్రీహరిని ఆరాధించాడు. శ్రీరంగనాథ స్వామి అనుగ్రహంతో అతని రాజ్యం మరింత సిరి సంపదలతో నిండిపోయింది. ప్రజలు సుఖంగా ఆరోగ్యంగా జీవించారు. పురంజయుడు ధర్మవరుడు, ప్రజలకు తండ్రి అయి దైవభక్తి పరుడై పాలన సాగించాడు. కాలక్రమంలో వృద్ధాప్యం వచ్చినప్పుడు తన కుమారుడికి రాజ్యభారాన్ని అప్పగించి తానే వానప్రస్థాశ్రయం స్వీకరించాడు. అరణ్యంలో నివసిస్తూ ప్రతి సంవత్సరం కార్తీక వ్రతాన్ని ఆచరించాడు. తరువాత తన ప్రాణాన్ని హరిచరణలతో అర్పించి వైకుంఠంలో శాశ్వత స్థానం పొందాడు. అగస్త్యుడు ఈ కథ విని ఆశ్చర్యపోయాడు. అత్రి మహర్షి చివరిగా ఇలా చెప్పారు. ఓ అగస్త్య, కార్తీక వ్రతం అత్యంత ఫలప్రదమైనది. దీనిని ఆచరించిన వారు మాత్రమే కాదు, వినేవారికి చదివేవారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్య మండలి ఇరవై మూడవ అధ్యాయం శ్రీరంగ క్షేత్రమున పురంజయుడు ముక్తి నొందుట సమాప్తమవుతుంది.
ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇంకా మరెన్నో భక్తి కథలు, పురాణ గాథలు ప్రతిరోజు వినాలంటే మా భక్తినాదం యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. మరి రేపు మరో పవిత్రమైన కథతో కలుద్దాం. జై శ్రీమన్నారాయణ. Thanks for watching.